ఆయుర్వేద డాక్టర్లకు, జర్నలిస్టులకు, ఇతర అధికారులకు, నందిగామ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ కొప్పుల కృష్ణమోహన్. ఎన్టీఆర్ జిల్లా నందిగామ ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల వైద్యులు డాక్టర్ కొప్పుల కృష్ణమోహన్ భారత వనిత టీవీతో మాట్లాడుతూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయుర్వేద డాక్టర్లకు, ఆయుర్వేద సిబ్బందికి, ఇతర అధికారులకు, నందిగామ పట్టణ ప్రజలకు, భారత వనిత టీవీ ప్రేక్షకులకు, జర్నలిస్టులకు నందిగామ ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల వైద్యులు డాక్టర్ కొప్పుల కృష్ణమోహన్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు కొప్పుల కృష్ణమోహన్, డాక్టర్ కొప్పుల కృష్ణమోహన్, వైద్యాధికారి, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల నందిగామ నందు పనిచేస్తున్నాం. ఈ భారత వనిత టీవీ తరపు నుంచి నగర ప్రజలందరికీ, నందిగామ పుర ప్రముఖులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ వినాయకుని పండుగ ప్రజలంతా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని డాక్టర్ కొప్పుల కృష్ణమోహన్ కోరారు.
నా పేరు కొప్పుల కృష్ణమోహన్, డాక్టర్ కొప్పుల కృష్ణమోహన్, వైద్యాధికారి, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల నందిగామ నందు పనిచేస్తున్నాం. ఈ భారత వనిత టీవీ తరపు నుంచి నగర ప్రజలందరికీ, నందిగామ పుర ప్రముఖులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆరోగ్య ఆయుర్వేద మా ఆయుర్వేద ఆరోగ్య సిబ్బంది అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Bharathavanitha TV.